బాలు ఇంకా టూ మెన్ కమిటీ చేస్తారు. అందరూ కూడా కొంచెంసేపు నిశ్శబ్దంగా వారు చేసే ప్రమాణ స్వీకారాన్ని వినాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
నేను తూతా బాలాజీ కుమార్ అను నేను ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం తడికలపూడి గ్రామంలో గల తడికలపూడి విశాల సహకార సంఘం ఈ తేదీన అనగా ఈరోజు త్రీ మెన్ కమిటీ చైర్పర్సన్గా బాధ్యతలు స్వీకరిస్తున్నాను. భారత రాజ్యాంగమును మరియు ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ చట్టమును మరియు నియమ నిబంధనలను లోబడి ఎటువంటి పక్షపాతం చూపకుండా సంఘము పట్ల విధేయతతో, చిత్తశుద్ధితో మెంబర్లకు, రైతులకు నిష్పక్షపాతంగా సేవలు అందిస్తానని, సంఘమును అభివృద్ధి బాటలో నడిపిస్తానని మీ అందరి సమక్షంలో దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అని నేను ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం తడికలపూడి గ్రామంలో గల ది తడికలపూడి విశాల సహకార సంఘమునకు ది 16/8/2025 తేదీన అనగా ఈరోజు త్రీ మ్యాన్ కమిటీ పర్సన్గా బాధ్యతలు స్వీకరిస్తున్నాను. భారత రాజ్యాంగమును మరియు ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ చట్టము మరియు నియమ నిబంధనలకు లోబడి ఎటువంటి పక్షపాతం చూపించకుండా సంఘము పట్ల విధేయతతో చిత్తశుద్ధితో మెంబర్లకు రైతులకు నిష్పక్షపాతంగా సేవలు అందిస్తానని, సంఘమును అభివృద్ధి బాటలో నడిపిస్తానని మీ అందరి సమక్షంలో దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జిల్లా కామవరపుకోట మండలం తడికలపూడి గ్రామంలో గల తడికలపూడి విశాల సహకార సంఘం 16/8/2025 తేదీన అనగా ఈరోజు త్రీమాన్ కమిటీ పర్సన్గా బాధ్యతలు స్వీకరిస్తున్నాను. భారత రాజ్యాంగం మరియు ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ చట్ట ప్రకారం నియమ నిబంధనలకు లోబడి ఎటువంటి పక్షపాతం చూపకుండా సంఘం పట్ల విధేయతతో చిత్తశుద్ధితో మెంబర్లకు రైతులకు నిష్పక్షపాతంగా సేవలు అందిస్తానని, సంఘం అభివృద్ధి బాటలో నడిపిస్తానని మీ అందరి సమక్షంలో దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నమస్కారం.
మిగతా బ్యాంకుల కన్నా సరే 1% తక్కువకైనా సరే ఇచ్చి ఇక్కడ నష్టాల్లో ఉన్నటువంటి ఈ బ్యాంకుని హ్యాండ్ ఓవర్ చేయూతనిచ్చి ఈ లాభాల్లోకి తెచ్చేయడానికి నా ప్రయత్నం నేను చేస్తా ఉన్నాను. రైతు సోదరులు కానీ, ముఖ్యంగా ప్యాక్స్లో పనిచేసినటువంటి సిబ్బంది కానీ అందరూ కూడా సహకరించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను అభ్యర్థిస్తా ఉన్నాను. అలాగే కంప్యూటరైజేషన్, ఈవేళ మన దగ్గర అప్లాండ్లో ఏదైతే మనకి మీదంతా కూడా ఆయిల్ ఫామ్ ఉందో, ఈ ఆయిల్ ఫామ్ ద్వారా ప్రతి 15 రోజులకి మన అప్లాండ్లో ఉన్నటువంటి నియోజకవర్గాలు, ఆయిల్ ఫామ్ ఉన్నటువంటి నియోజకవర్గాలు చింతలపూడి అవ్వచ్చు, లేదా నూజివీడు అంటే కృష్ణా జిల్లాలో ఉంది, దెందులూరు అవ్వచ్చు, మా ఉంగుటూరులో కొంత పార్టు, కొవ్వూరు, గోపాలపురం, పోలవరం ఏదైతే ఉన్నాయో ఈ యొక్క 6-7 నియోజకవర్గాల్లో ఆయిల్ ఫామ్ పంట ద్వారా నెలకు 500 రూపాయల కోట్ల టర్నోవర్ జరుగుతూ ఉంది ఈ జిల్లాలో. కానీ మన ప్యాక్స్కి వచ్చేటప్పటికి బాలు లాంటి యువకులందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, ఆయిల్ ఫామ్ రైతులందరినీ కూడా మన ప్యాక్స్లోకి మనం ఖాతాదారులుగా తీసుకురావాల్సిన అవసరాన్ని మనమందరం కూడా గుర్తెరగాలి. 35% వాళ్ళ తరుగుదల తీసుకుని 65%కి మన మీద ఎక్కువిస్తున్నారని చెప్పి ఉండే విషయాన్ని వాళ్ళందరూ కూడా నాకు చెప్పిన విషయం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కానీ మన కోఆపరేటివ్ బ్యాంకులో ఏం చేసాం, ఓన్లీ ఒక గోల్డ్ లోన్కే. దాంట్లో నేను చెప్పేది ఏంటంటే ప్యాక్ ద్వారా 9%కి ఇచ్చే ఏర్పాటు చేస్తా ఉన్నాం. ప్యాకే 9% ఇస్తుంది కస్టమర్కి. సెక్రటరీ ఎక్కడ ఉన్నాడు ఇక్కడ? ప్యాకే 9%కి ఇస్తుంది. దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా మేము చేస్తా ఉన్నాం గోల్డ్ లోన్ మీద. అదే కాకుండా కమర్షియల్ బ్యాంక్లో 35% వాళ్ళు తరుగుదల తీసుకుని 65% మీద వాళ్ళు లోన్ ఇస్తా ఉన్నారు, ఎక్కువ ఇస్తామని చెప్తా ఉన్నారు. మనం 15% తీసుకుంటాం తరుగుదల, మిగతా దాని మీద అంతా కూడా మనం ఇస్తాం. లేకపోతే భవిష్యత్తులో ఇంకా గోల్డ్ రేటు పెరిగిందనుకోండి, ఈ సంవత్సరం ఒక రేట్లో మనం ఇస్తే.